నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
వాయనాడు ఉప ఎన్నికల్లో ప్రియాంక గాంధీ భారీ మెజార్టీతో ఘన విజయం. ప్రియాంక గాంధీ విజయానికి హార్దిక శుభాకాంక్షలు తెలిపిన అరకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. చరిత్ర సృష్టించిన ఘన విజయం కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకుడు పాచిపెంట చిన్నస్వామి. కేరళ రాష్ట్రంలో వాయనాడ్ లోక్సభ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ప్రియాంక గాంధీ ఘన విజయం సాధించిన సందర్భంగా అల్లూరి సీతారామరాజు జిల్లా అరికెలు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అరకు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకుడు పాచిపెంట చిన్నస్వామి ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు మిఠాయిలు పంచి సంబరాలు చేశారు. ఈ సందర్భంగా పాచిపెంట చిన్నస్వామి మాట్లాడుతూ ప్రియాంక గాంధీ తన సమీప అభ్యర్థిపై నాలుగు లక్షల ఎనిమిది ముప్పై ఆరు ఓట్లు మెజార్టీతో గెలుపొందారని అన్నారు. గత సార్వత్రిక ఎన్నికల్లో ఈ స్థానం నుండి రాహుల్ గాంధీ మూడు లక్షల అరవై నాలుగు వేల ఓట్ల మెజార్టీతో గెలుపొందారని అన్నారు. ఈ ఘన విజయం రాబోయే సార్వత్రిక లోక్సభ ఎన్నికల్లో ఘన విజయానికి శుభ సూచికగా తొలి అడుగు ఆయన అభివర్ణించారు. ప్రియాంక గాంధీ కాంగ్రెస్ పార్టీ గళాన్ని పార్లమెంటు సభల్లో ప్రజల గొంతుకగా వినిపించేందుకు గొప్ప అవకాశం వచ్చిందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కోఆర్డినేటర్ తెలగంజి సోమేశ్వరరావు, యూత్ నాయకులు ప్రేమ్ కుమార్, మండల అధ్యక్షుడు పాంగి గంగాధర్, మజ్జి హద్దు, మజ్జి శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు చిన్నస్వామి, పాచిపెంట చిన్నస్వామి. ఈరోజు అరకువ్యాలీ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ అగ్రనేత, ఇందిరమ్మ మనవరాలు, రెండవ ఇందిరాగాంధీగా ప్రియాంక గాంధీ గారు ఈరోజు వాయనాడ్ పార్లమెంటు స్థానంలో నాలుగు లక్షలకు పైగా మెజారిటీ రావడం అరకు కాంగ్రెస్ కమిటీ హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ప్రియాంక గాంధీ గారికి. అదే సందర్భంలో జార్ఖండ్ రాష్ట్రంలో ఇండియా కూటమి భారీ మెజారిటీతో గెలవడం చాలా శుభపరిమాణం. పార్లమెంట్లో వాయనాడు ప్రజల పక్షాన భారతదేశ కార్మిక, కర్షక, బడుగు బలహీన వర్గాల కోసం భారీగా గళ్ళమిప్పడానికి కాంగ్రెస్ పార్టీ అగ్రనేత ప్రియాంక గాంధీ గారు రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది సార్వత్రిక పార్లమెంట్లో ఇండియా మొత్తం, ఇండియా కూటమి భారతదేశంలో ఘన విజయం సాధించడానికి ఇది ఒక శుభ సూచకంగా మేము అరకు కాంగ్రెస్ కమిటీ తరఫున భావిస్తున్నాం.
మొదటిసారిగా ఇందిరాగాంధీ మనువరాలు, రెండవ ఇందిరాగాంధీ పార్లమెంట్లో రావడం ప్రజలు ఎంతో ఆశాభావంతో వ్యక్తం చేశారు. ఈ శుభ పరిమాణం సందర్భంగా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు మిఠాయిలు పంచుకొని ఇక్కడ సంబరం చేర్చుకోవడం జరుగుతుంది. ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం, శాంతకుమారి గారి నాయకత్వం.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. షర్మిలారెడ్డి గారి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం. జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ.